శ్రీ మహావిష్ణువు భాద్రపద శుక్ల ద్వాదశి రోజు వామన అవతారంలో భూమి మీద జన్మించినట్లుగా మన పురాణాలు చెబుతున్నాయి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం. Welcome to Bhakti Pracharam. Vamana అవతారానికి ఒక విశేషమైనటువంటి కథ ఉంది. పూర్వం బలిచక్రవర్తి ఆయన గొప్ప శక్తిని సంపాదించి ఒకసారి ఇంద్రుని మీదకు యుద్ధానికి వెళ్లడం, ఆ యుద్ధంలో బలిచక్రవర్తి ఓడిపోవడం, ఓడిపోయిన తరువాత శుక్రాచార్యుని గురువుగా పొంది ఆయన అనుగ్రహం పొంది ఆయన యొక్క శక్తి మహిమలను సంపాదించుకొని ఇంద్రునితో యుద్ధం చేసి యుద్ధములో ఇంద్రుని ఓడించి ఆయన తేజస్సును నాశనం చేసి ఇంద్ర పదవిని పోగొట్టాడు. బలిచక్రవర్తే ఈ సృష్టి మొత్తానికి రాజు అవ్వడం జరిగింది. ఇంద్రుడు తన తల్లి అదితి దగ్గరకు వెళ్లి ఆమెను ప్రార్థించడం, అదితి మహావిష్ణువుని పూజించడం, విష్ణువు ప్రత్యక్షమై ఆమె కుమారుడును రక్షించడానికి నీ యొక్క గర్భంలోనే వామనుడిగా ఇంద్రునికి తమ్మునిగా జన్మిస్తానని చెబుతారు. తాను జన్మించిన తరువాత బలిచక్రవర్తిని అంతమొందిస్తానని అదితితో చెప్పాను. అదితితో చెప్పిన విధముగా అదితి గర్భములో మహావిష్ణువు భాద్రపద శుక్లపక్ష ద్వాదశి నాడు వామనునిగా జన్మించారు. అదే vamana avataram, వామన ద్వాదశిగా చెప్పబడింది. మహావిష్ణువు వామన అవతారంలో బలిచక్రవర్తి యజ్ఞశాలకు వెళతారు. బలిచక్రవర్తి నుండి 3 అడుగుల నేలను అడిగి త్రివిక్రముడై మొత్తం జగత్తునంతా 2 అడుగులతో, మిగిలిన 1 అడుగుతో బలిచక్రవర్తిని పాతాళానికి పంపించి ఇంద్రుడిని రాజుగా చేసెను. కనుకనే ఈ అవతారానికి అంతటి విశిష్టత ఉన్నది. ఈ రోజు వామనావతారంలో ఉన్న మహావిష్ణువుని పూజించడం, బ్రాహ్మణులకు దానములను చేయడం, ఉపవాసము చేయడం వలన విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. వామనావతారంలో ఉన్న మహావిష్ణువుని పూజించి వామనావతార కథను చదివినట్లయితే ఆయన అనుగ్రహం కలుగుతుందని పండితులు చెబుతున్నారు.